Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
అలాగే ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మనకి నల్లేరు కూడా ఉందంట. అది బోన్స్ లో బాగా స్ట్రెంగ్త్ ఇస్తుందంట. ఒకసారి చూద్దాం దాని ప్రయోజనాలు ఏంటో.
ఇక్కడ తీగజాతి అన్నీ చూశారు కదండి.
నల్లేరు.
ఈ తీగజాతి ఇక్కడంతా దొండ ఉంది. దొండ మధ్యలో ఈ పోల్ దగ్గర ఏం చేసామంటే అండి, నల్లేరు పెట్టేసాం.
నల్లేరు
నాలుగు పక్కన వేసేసి తాడుతోటి కట్టి ఇలా పైకి తీసుకెళ్ళి ఇలా హ్యాంగ్ చేద్దామని. ఈ నల్లేరు అనేది బోన్ స్ట్రెంగ్త్కి చాలా ఉపయోగపడుతుందండి. మన పక్క నుంచి కొమ్మలు వస్తూ ఉంటుంది, తీసి మన ఊరికి అలా కొమ్మ పెడితే వస్తుంది. ఇవన్నీ వేసుకుంటే ఊరికి మజిల్స్కి కాల్షియంలు అన్నీ వాడాల్సిన అవసరం ఉండదు బోన్ స్ట్రెంగ్త్కి.
వచ్చేస్తుంది సార్. ఓకే,
ఇవన్నీ పాతకాలం ట్రెడిషనల్. ఈరోజు మనం కాల్షియం గోళీ మింగుదామా, నల్లేరు చట్నీ చేసుకుని తిందామా అనేది చాయిస్.
అంటే ఇది ఓన్లీ చట్నీ చేసుకుంటారు.
జనరల్ చట్నీయే చేసుకుంటూ ఉంటారండి.
ఓకే,
ఇది ఎంత చాలా వైల్డ్గా పెరిగేదండి. మనం ఈ రోజుల్లో ఇది తీసుకొచ్చి దీన్ని ఏదో జాగ్రత్తగా పెంచుతున్నాం, కానీ ఇవి గట్ల మీద పొలాల్లో అటు ఇటు గుట్టల్లో పెరిగేవి,
సో ఒకప్పుడు మనకు ఆరోగ్యం అనేది చెట్ల మీద గట్ల మీద దొరికేది.
ఆ పరిసరాల్లో ఉండేది.
ఇప్పుడు మనం కొనుక్కుంటున్నాం.
ఈరోజు పరిమితం చేస్తున్నాం. ఇంతకుముందు ఆరోగ్యం అంతా పరిసరాల్లో అలా స్ప్రెడ్ అయ్యి ఉండేది, ఆరోగ్యంగా పెరిగేవాళ్ళు. ఈరోజు ఆరోగ్యాన్ని ఒక చోటకి తీసుకొచ్చి కొనుక్కుంటున్నాం మనం.
ఇది నేతదా?
ఇదిగోండి, ఇది నల్లేరు. ప్రతి పోల్ దగ్గర పెట్టేశాము. ఎందుకంటే ఈ తీగ జాతికి ఇదిగోండి దొండ అంతా వెళ్తుంది. ఈ దొండ వేసాము. ఇంతకుముందు మన హైబ్రిడ్ దొండ ఉండేది, అది తీసి ఇప్పుడు నేటివ్ దొండ తీసుకొచ్చి పెట్టాము. ఈ దొండ అంతా వెళ్ళి పాకితుంది. దీన్ని ఏం చేసామంటే ఈ స్తంభానికి నాలుగు పక్కలు పెట్టేస్తున్నాము. పెరిగి ఇలా పై నుంచి వచ్చినప్పుడు ఆ బ్రాంచెస్ కట్ చేసి ఇది అలా ప్రొపగేట్ అవుతూ ఉంటుంది. ఒకసారి వేసామంటే మన జీవితకాలం అలా పెరుగుతూనే ఉంటుంది.
సో ఈ నల్లేరు వల్ల చాలా ఉపయోగం ఉందంటారు.
చాలా బోన్ స్ట్రెంగ్త్కి, మజిల్స్కి అన్నిటికీ చాలా మంచిదండి.
ఎక్కువగా ఏజ్డ్ పర్సన్స్ అయినా చిన్న పిల్లలకు పెట్టరా?
ఏ చిన్నప్పటి నుంచి తింటామంటే ఇది అవుతుంది. ఏజ్ అయ్యి ఒకసారి పాడైపోయాక తింటే కోలుకునేది కాదు అది.
అలా
ఇదిగోండి ఇక్కడ ఎదురుకుండా వస్తే తులసి ఉంది.
అవును సార్,
తులసి తీయము, ఇది న్యాచురల్ ఇన్సెక్ట్ రెపెలెంట్. ఇదో తులసి ఇప్పుడు చుట్టూరు శుభ్రం చేసాము.
అవును అవును సార్.
అక్కడేమో లెమన్ గ్రాస్ ఉంది, ఉంచేసాము. లెమన్ గ్రాసు, తులసి ఈ వాసనకి పెస్ట్ అటాక్ అనేది తగ్గుతుందండి.
అవును.
మనం ఎంతసేపు పొలం అన్నాక చాలా శుభ్రంగా ఉండాలి, బ్యాక్గ్రౌండ్ వీడియోకి సరిపోవాలని అనుకోవద్దు.
ఓకే. అదే.
కలుపు ఉండటం, కలుపుని ఎలా ఉపయోగించుకుంటాం అనేది ఇంపార్టెంట్. కలుపు మందులు కొట్టి భూమి సారాన్ని, పాయిజన్ని కొనుక్కోవద్దు. కలుపు కూడా దేవుడు అన్నింటి వాటికి కూడా ఇది ఇచ్చాడు, దాన్ని మనం ఎలా ఉపయోగించుకుంటాం అనేది ఆలోచించండి.
మీరు మధ్య మధ్యలో చాలా ఐటమ్స్ పెంచుతున్నారు కదా సార్.
ఉంది టమాటో తినండి.
ఇది చిట్ టమాటా సార్, చెర్రీ టమాటా.
ఇది చెర్రీ టమాటో అండి, Cherry tomato.
Okay. చాలా స్వీట్గా ఉంది, కొంచెం పుల్లగా కూడా ఉంది.
ఇవి పులుపు బాగుంటుందండి, పులుపు కానీ ఆ వగరే ఇవన్నీ ఉన్నాయంటే బ్యాలెన్స్ అయిపోతుంది నేచర్.
అవును సార్, అవును. ఈ తులసి ఆకు తిన్న తర్వాత ఇది తిన్నందుకు కొంచెం వేరియేషన్ వస్తుంది నాకు.
తులసిలో కూడా చాలా వెరైటీలు ఉన్నాయి, చూపించాక ఇందాక.
అవును సార్.
మింటు లాగా ఉంటుంది. భోజనం అయ్యాక నోట్ వేసుకుంటే, లేదా బాగా ఎండ, ఇలా ఎండ వేసినప్పుడు ఒకటి వేసుకుని మంచినీళ్ళు తాగామంటే చల్లగా ఉంటుంది.